హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా mini dragon fruit. Mini dragon fruit అంటే మన విలేజ్ వాతావరణంలో నాగదారి పండు. చిన్నప్పుడు ఈ నాగదారి పండ్లు తినేవాళ్ళు అన్నమాట విరివిరిగా. చూస్తున్నారు కదా నాగదారి పండ్లు చూడండి, నాగదారి పండ్లు కాస్తున్నాయి చూడండి. ఇది కూడా విటమిన్ అన్నమాట. కాకపోతే వీటిలో వేరే రకం డ్రాగన్ ఫ్రూట్ అనేది naga jemudu వచ్చే చెట్లని డ్రాగన్ ఫ్రూట్ అంటారు. ఈ ఇది వచ్చి నాగదారి చెట్టు అన్నమాట. పండు కూడా చాలా స్వీట్గా ఉంటుంది చూడండి, తిని చూడండి ఒకసారి. అలానే పండ్లు చూడండి, ఉన్నాయి చూడండి. చూస్తున్నారు కదా నాగదారి చెట్టు, నాగదారి ఫ్రూట్ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు టేస్ట్ చూడండి, విలేజ్ వాతావరణంలో ఎక్కువగా ఉంటుంది. ఇవి టౌన్ కల్చర్లో పెద్దగా నాగదారి చెట్టు అంటే పెద్దగా ఎవరికి తెలీదు. కానీ ఇప్పుడు చూడండి, చూస్తున్నారు చూడండి, ముళ్ళులు చూడు ఏ విధంగా ఉన్నాయో. నాగదారికి చెయ్యి తగిలితే చాలు అట్టే ముళ్ళు ఇరుక్కుపోద్ది అనమాట. చాలా చాలా నొప్పిగా ఉంటుంది. పండ్లు చూడండి, పూత దశలో ఏ విధంగా ఉంటుందో పండు దశలో ఏ విధంగా వస్తుంది అనమాట. ఈ ఇక్కడ పండ్లు ఇష్టంగా ఎవరు తినట్లేదు, ఆ ఇష్టంగా ఎండిపోతున్నాయి చూడండి పండు అయితే. చూసారు కదా, ఇది వచ్చి కాయ అనమాట. చేత్తో దాకాను చూడండి, ఇది పండు చూస్తాను చూడండి, ఇది నాగదార పండు. చూస్తున్నారు కదా, చేతిలో తీసుకున్నాను చూడు. ఇక్కడ ముళ్ళులు ఉన్నాయి చూడండి, చిన్న చిన్న ముళ్ళులు. ఇది డ్రాగన్ ఫ్రూట్ లాగానే అనమాట నాగదారి చెట్టు కూడా. మనం విలేజ్లో దొరికే పండుని అదొకలాగా చూస్తారు, కానీ ఈ పండులో ఎన్నో విటమిన్లు ఉంటాయి. సో చిన్నప్పుడు అంతా ఇవి తినేవాళ్ళం అనమాట. అలానే చూస్తున్నారు కదా, ఇలా ఏ విధంగా కాసినాయి చూడండి. చూడండి, నాగదారిలో విటమిన్స్ కూడా ఎక్కువ ఉంటాయన్నమాట. విటమిన్స్ కూడా ఎక్కువ ఉంటాయన్నమాట ఇవి చూడండి. పూత దశలో అయితే పూత దశలో అయితే పూత దశలో అయితే ఈ విధంగా ఉంటుంది. అబ్బా సురుక్కు అంటుంది, చేతికి గుచ్చుకుంటున్నాయి. ముళ్ళులు చూడండి, పండులో కూడా ముళ్ళులు చూడండి. ఇవి ఇవి కట్ చేస్తే ఎట్లా ఉంటుందో చూద్దాము. ఇదనమాట చిన్న దశలో, ఇది ఒక మీడియం సైజుకి వస్తుంది పండు. ఆ తర్వాత ఇవి ఇట్లా వస్తుంది అనమాట. ఫ్రూట్ కూడా ఏ విధంగా ఉంటుంది, dragon fruit అనేది mini dragon fruit ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, బ్లడ్ వచ్చినట్టు వస్తుంది చూడండి. ఇవి చూడండి, కొంచెం dragon fruit లాగానే అనమాట. అబ్బా దీని మధ్యలో ఒక ముళ్ళు ఒకటి ఉంటుంది, చాలా చాలా డేంజర్ అండి. చూసారు కదా పండు, కొంచెం టేస్ట్ అయితే చూశాను, దాంట్లో ముళ్ళు ఉంటుందని భయపడ్డా. చాలా చాలా టేస్ట్గా ఉంది డ్రాగన్ ఫ్రూట్.